చెంబ రణ్వీర్ మనోహరిలతో ఈరోజు నేను ఆత్మని మరుగుజ్జుగా మార్చబోతున్నాను అని అంటూ ఉండగా, మరుగుజ్జుగా ఎందుకు, డైరెక్ట్గా బంధించవచ్చు కదా అని అడుగుతుంటుంది మను. అప్పుడు చెంబ, లేదు, ఆత్మకి శక్తులున్నాయి, మరుగుజ్జుగా మారిస్తే ఆ శక్తులే ఆత్మ పాలిట శాపాలవుతాయి, తనకి తానే నాకు బందీ అవుతుంది అని అంటూ ఉంటుంది చెంబ. పద వెళ్దాం అని రణ్వీర్ అంటూ ఉండగా, ఆగు రణ్వీర్, నేను ఆత్మని బంధించాలి అంటే ఇంట్లో ఎవరు ఉండకూడదు, అష్టదిగ్బంధనం చేయాలి, కాబట్టి ఇంట్లో ఎవరు ఉండకుండా చేయి ఫస్ట్ అని చెంబ అంటూ ఉండగా, ఏదో ఒకటి చెయ్యి మనోహరి అని రణ్వీర్ అంటూ ఉంటాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు. చిత్ర వినోద్ షాపింగ్ మాల్కి వెళ్ళిపోయి ఉంటారు. రాథోడ్ అమర్ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు. ఒక బాగి మాత్రమే ఇంట్లో ఉంటుంది. బాగిని బయటికి పంపించాలి అని మను అంటూ ఉండగా, ఏదో ఒకటి ప్లాన్ చేయి, తొందరగా చెయ్యి అని రణ్వీర్ తొందర పెడుతూ ఉండగా పక్కకి వచ్చి ఆ బాగిని ఇంటి బయటికి పంపించడానికి చిత్రాకి కాల్ చేస్తుంది మను. చి, షాపింగ్ మాల్కి వెళ్దామనుకుంటే అపశకునంలాగా దీని ఫోన్ ఏంటి అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది చిత్ర. చిత్ర అప్పటికే అద్దం ముందు తనని తాను చూసుకుంటూ నీకన్నా అందగత్తలేరే చిత్ర అని పొగుడుకుంటూ ఉంటుంది. ఇంతలో మనోహరి ఫోన్ రావడంతో అపశకునంగా ఫీల్ అయి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మనోహరి అని అంటూ ఉండగా, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటుంది మను. ఇంట్లోనే ఉన్నాను, ఇంకా షాపింగ్ మాల్కి వెళ్ళబోతున్నాను అని చిత్ర అనగానే, బాగిని కూడా షాపింగ్ మాల్కి తీసుకెళ్ళు అంటుంది మను. ఒక్కసారి షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చినప్పుడే నాకు కంపరంలాగా అనిపించింది, మళ్ళీ తీసుకెళ్ళాలా, నా వల్ల కాదు, నేను దాన్ని తీసుకెళ్ళను, దాన్ని నేనెందుకు తీసుకెళ్ళాలి అంటూ ఉండగా, లేదు ఈ ఒక్కరోజు దాన్ని భరించు అని మను అంటూ ఉంటుంది. బాగీని ఏదైనా చెయ్యబోతున్నావా అని చిత్ర అడిగితే, ఆరుని బంధించబోతున్నాను అంటూ ఉంటుంది మను. మళ్ళీ వేస్ట్ ట్రయల్సా, నువ్వేం చేయలేవని బాగా అర్థమైపోయాక కూడా ఎందుకు ఇన్ని ట్రయల్స్ చేస్తావు అని చిత్ర అంటూ ఉండగా, మనోహరి మనసులో కోపంతో రగిలిపోతూ, నేనేం చేయలేనని నువ్వు అంటున్నావు కానీ నీ పెళ్ళి జరగడానికి కారణం నేనే, అది గుర్తు పెట్టుకొని మాట్లాడు, ఈ ఒక్కసారి హెల్ప్ చేసి దాన్ని బయటికి తీసుకెళ్ళు అని అంటూ ఉంటుంది మను కోపంగా. అప్పుడు చిత్ర, చి, పెళ్లి విషయంలో దీని హెల్ప్ తీసుకొని చాలా పెద్ద తప్పు చేశాను అని అనుకొని సరే అంటూ కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారి సెటిల్ అయ్యాక దీన్ని దూరం పెట్టాలి అని చిత్ర అనుకుంటుండగా అలాగే మను కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. కింద అమర్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది బాగి. అప్పుడే చిత్ర రావడంతో, కూర్చో చిత్ర టిఫిన్ చేద్దువు కానీ అని బాగి అంటుండగా, వద్దు బాగి డైటింగ్ చేస్తున్నాను అని అంటూ ఉంటుంది చిత్ర. దాంతో అమర్ బాగి ఇద్దరు కాస్త అయోమయంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒంట్లో అంతా కొలెస్ట్రాలే, ఇది డైటింగ్ చేస్తుందంట, ఎన్ని నాటకాలు అని మనసులో అనుకుంటూ ఉంటుంది బాగి.
షాపింగ్ మాల్కి రా బాగి అని చిత్ర అడుగుతుండగా నేనా అని షాక్ అవుతుంది బాగి. ఆ నువ్వే, ఇంట్లో ఒక్కదానివే ఉండి ఏం చేస్తావు అని చిత్ర అడుగుతూ ఉండగా షాపింగ్ మాల్కి వచ్చి నేనేం చేయాలి అంటూ ఉంటుంది ఆ బాగి. అక్కడ మెలకువలు నేర్చుకో, ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తావు? 1 ఇయర్లో మళ్ళీ మనం షాపింగ్ మాల్ పెడితే 2 షాపింగ్ మాల్స్ని నేను చూసుకోలేను కదా, అన్నీ మనవే కదా, నువ్వొకటి నేనొకటి మెయింటైన్ చేయొచ్చు అని చిత్ర అంటుండగా నీ ముఖం నాకన్నా నీకు ఎక్కువ తెలుసా, నువ్వు నాకు నేర్పిస్తావా అని బాగి తిట్టుకుంటూ ఉంటుంది. లేదు చిత్ర, నాకు అవన్నీ పడవు, నేను రాను అని అంటూ ఉంటుంది బాగి. దాంతో చిత్ర కాదు బాగి రా, బావగారు మీరైనా చెప్పండి అనగానే వెళ్ళు బాగి అంటాడు అమర్. అది కాదండి అని ఏదో చిత్రని చూస్తూ బాగి చెప్పబోతూ ఉండగా వెళ్ళమంటున్నానా అని అంటూ ఉంటాడు అమర్. చాలా పనులున్నాయండి అని బాగి అంటూ ఉండగా వచ్చాక చేసుకుందులే వెళ్ళు అని అంటుంటాడు అమర్. సరే నేను వెళ్ళి రెడీ అయి వస్తాను అని బాగి అనబోతూ ఉండగా ఇలాగే బాగున్నావు వచ్చేయ్, ఆయన ఏదో పనుందని బయటికి వెళ్ళిపోయారు, మనం వెళ్ళి షాపింగ్ మాల్ ఓపెన్ చేయాలి పదా అని అంటూ బాగిని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది చిత్ర. వెళ్తున్న బాగి చిత్రాలని చూస్తూ చూసావా నీ పిల్లలు వెళ్ళిపోయారు ఫస్ట్, ఇప్పుడు నీ సోదరులు వెళ్ళిపోయారు అంటూ ఉండగా వాళ్ళిద్దరూ తోడికోడళ్ళు ఒకరినొకరు మార్చుకోవడానికి వెళ్తున్నారు, పిల్లలు స్కూల్కి వెళ్ళడం కామనే కదా అని అంటూ ఉంటుంది ఆరు. లేదు మనోహరి నీపై కుట్ర చేస్తుంది అంటూ ఉంటాడు గుప్తా. ఆ తర్వాత మనోహరి వచ్చి కార్ నుండి దిగి లానంతా చూస్తూ ఒక వంకరపు నవ్వు, విషపు నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోగా, చూసావా నీ ఫ్రెండ్ ఎలా నవ్వుతుందో అని గుప్తా అడుగుతుండగా అది ఎప్పుడూ అలాగే నవ్వుతుంది అంటూ ఉంటుంది బాగి. లేదు అది విషపు నవ్వు, నిన్ను బంధించడానికి కుట్రలు చేస్తుంది, నా మాట విని నాతో పాటు పైకి రా అని అంటుంటాడు గుప్తా. లేదు లేదు నేను రాలేను అని అంటూ ఉంటుంది ఆరు. ఆ చెంబ నిన్ను బంధించబోతుంది, బందీ అవుతావా అని గుప్తా అడుగుతుండగా ఆ చెంబ నన్ను బంధించలేదు అంటూ ఉంటుంది ఆరు. లోపలికి వెళ్ళిన మనుకి షాక్ తగులుతుంది. అక్కడ అమర్ సోఫాలో దర్జాగా కూర్చొని ఉంటాడు. అది చూసి కంగారు పడుతూ అక్కడికి వెళ్ళి అమర్ నువ్వేంటి ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అని అడగగానే వెళ్తాను కానీ నువ్వెక్కడికి వెళ్ళావు ఇంత మార్నింగ్ అని అడుగుతూ ఉంటాడు అమర్. అది ఆశ్రమానికి వెళ్ళాను, మీరు 50 lakhs donation ఇచ్చారు కదా, అవి పిల్లలకి కరెక్ట్గా అందుతున్నాయా లేవా అని చెక్ చేద్దామని వెళ్ళాను అని చక్కగా అబద్ధం ఆడేస్తుంది మను. ఓహో అవునా, నిన్న సరస్వతి మేడం స్కూల్కి వచ్చిందంట అని అనగానే అవునా అని అడుగుతూ ఉంటాడు మను. నిన్ను కలవలేదా అని అడుగుతూ ఉండగా, లేదు, ఎవరో చెప్పంగా విన్నాను అని అంటూ ఉంటుంది మను. అవునా, నీతో ఏం మాట్లాడలేదా? బాగీతో ఏదో మాట్లాడాలి అని తెలిసింది నాకు. బాగీతోనా? బాగీతో ఏం మాట్లాడుతుంది అని మను అంటూ ఉంటుంది. అలా ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు అమర్ మనుని. నీకు మేడంకి తెలిసినవి బాగీకి తెలియనివి ఏదైనా ఉంటే చెప్పడానికి వచ్చిందేమో అని అంటూ ఉండగా, అవునా, అటువంటి విషయాలేంటి అని అడుగుతుండగా నువ్వే చెప్పాలి అంటాడు అమర్. I don't know Amar అని మను అంటూ ఉంటుంది. మీ ఇద్దరికి ఏదైనా గొడవలున్నాయా అని అమర్ డైరెక్ట్గా అడగడంతో తను నాకు తల్లితో సమానం అంటుంది మను. Thanks అంటాడు అమర్. అని మను ఆశ్చర్యపోగా, అదే 50 lakhs ఇచ్చాం కదా, thanks చెప్పడానికి వచ్చిందేమో, ఇంతకుముందు నువ్వు వెళ్ళావు కదా ఆశ్రమానికి, నీకు కలవలేదా అని మళ్ళీ అమర్ అడగగానే నాకు కలవలేదు, తను ఎక్కడికో వెళ్ళిందంట అని అంటూ ఉంటుంది మను. అప్పుడే రాథోడ్ వచ్చి కార్ రెడీ సార్ అని అనగానే అలాగే అంటూ వెళ్ళి కార్లో కూర్చొని మళ్ళీ కిందికి దిగి లాన్ అంతా చూస్తూ ఉంటాడు అమర్. అమర్ మనసుకి ఏదో తప్పు జరగబోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక వెళ్దామా సార్ అని మళ్ళీ అమర్ని రాథోడ్ అడగగానే సరే అంటూ వెళ్ళిపోతారు. చూసావా, నీ పతిదేవుడు కూడా వెళ్ళిపోయాడు, నువ్వు ఇల్లు విడిచి వెళ్ళిపో అని గుప్తా అంటూ ఉండగా, నా ఇంట్లో నుండి నేనెందుకు వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది ఆరు. మరోవైపు స్కూల్లో ఉన్న అంజుకి మనసు బాధగా ఉంటుంది. ఇండిపెండెన్స్ డే ఏర్పాట్లు చేస్తూనే అంజు డల్గా ఉండడం గమనించిన అమ్ము ఏమైంది అని అడుగుతుండగా బంటికి పనిష్మెంట్ ఇస్తాడు ఆనంద్. అమ్ము ఆనంద్ని తిట్టగానే వాడు గెలిస్తే ఇంతకన్నా ఎక్కువ చేసేవాడు, కానీ ఫస్ట్ అంజుని చూడండి అని ఆనంద్ అనగానే నాకు ఫోన్ కావాలి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, డాడీతో మాట్లాడాలనిపిస్తుంది అనగానే ఆనంద్ అక్కడికి వచ్చిన మిస్తో ఫోన్ అడిగి అంజుకి ఇప్పిస్తాడు. రాథోడ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు అంజు కాల్ చేయగానే. డాడీ నేను ఇంటికి వచ్చేస్తాను, ఇంట్లో ఎవరున్నారు అని అంటుంటుంది అంజు. ఇప్పుడే వెళ్ళావు కదమ్మా స్కూల్కి అని అడుగుతుండగా ఇంట్లో ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది, బాగి ఎక్కడికి వెళ్ళింది అని అంజు అడగగానే సరే నేను చూసుకుంటాను, నువ్వు స్కూల్లోనే ఉండు అని అమర్ చెప్పి కార్ ఇంటికి పోనీ రాథోడ్ అంటుంటాడు అమర్. మరోవైపు గుప్తా కోపంగా భయంగా గేట్ వైపు చూడగా ఏమైంది అని ఆరు అంటూ ఉంటుంది. చెంబా రాబోతుంది అని అనగానే రణ్వీర్ లాయర్ చెంబా లోపలికి వస్తారు. అప్పుడు ఈ గృహం నుండి వెళ్ళిపో అని మళ్ళీ గుప్తా అంటూ ఉండగా తనేం చేయబోతుంది అని అంటూ ఉంటుంది ఆరు. నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్లకుండా రక్షణ రేఖ గీస్తుంది అనగానే మంత్రశక్తితో ఆ గేట్ని బంధించేస్తుంది చెంబా. ఇక నిజంగానే ఆరుని చెంబా బంధిస్తుందా? బాగీ కానీ అమర్ కానీ కాపాడగలరా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.